కుబేరుని పూర్వజన్మ వృత్తాంతం. పూర్వం ధనదత్తుడు అనే ఒక లోభి ఉండేవాడు. అతడు ఎన్నో రకాల వ్యాపారాలు చేసి ధనాన్ని కూడబెట్టాడు. గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాడు. ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. అపార ధనవంతుడైనా ఏనాడు దాన ధర్మాలు చేయక కూడబెట్టేవాడు. పైసా ఖర్చు పెట్టాలంటే ముందు వెనక చాలా ఆలోచించేవాడు. ఏనాడు ఏ దేవాలయంలోనూ ఒక్క పైసా వేయలేదు. యాచకుడికి దానం అస్సలివ్వలేదు. ఎంతసేపు తను, తన కుటుంబం, తను, తన వాళ్ళ సుఖం, అదే ప్రపంచం. ఒకనాడు ఒక సాధువు అతడింటికి వచ్చి, నాయనా, నీతో అవసరంగా మాట్లాడాలి అన్నాడు. ఆయన అప్పు ఎక్కడ అడుగుతాడేమో అని భయపడి, ఇప్పుడు ఖాళీ లేదు, మళ్ళీ రండి అన్నాడు. ఆ సాధువు మళ్ళీ వచ్చాడు. మళ్ళీ అదే తంతు. అలా పన్నెండు సార్లు తిప్పించుకున్నాక ఆఖరికి, ఎందుకు నన్ను విసిగిస్తారు, నేను అప్పు ఇయ్యలేను అన్నాడు. అప్పుడాయన, నాయనా, నేను నీ ధనం కోసం రాలేదు, నీకు త్వరలో అపమృత్యుయోగం ఉంది, చెప్పిపోదామని వచ్చాను అన్నాడు. ధనదత్తుడు బెంబేలెత్తిపోయి ఆయన్ని ఆహ్వానించి కూర్చోబెట్టి దాన్ని ఎలా తప్పించుకోవాలో సెలవీయండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధువు, నీ భార్య పిల్లల్లో ఎవరైనా ఈ గండాన్ని స్వీకరిస్తే నీకు పూర్ణాయుషు కలుగుతుంది అని సెలవిచ్చాడు. ధనదత్తుడు తన భార్య పిల్లల్ని వేడుకున్నాడు. వాళ్ళు పగలబడి నవ్వి, నీ గండం మేమెందుకు స్వీకరిస్తాం, మా ఆయుష్ మాకు కావాలి, నీ పాపాన్ని నువ్వే అనుభవించు అన్నారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని సుఖాలతో ముంచెత్తాను, మీకోసమే సంపాదించాను, నా కోసం ఈ మాత్రం చేయలేరా అని ధనదత్తుడు అడిగితే, అది యజమానిగా నీ బాధ్యత, నువ్వు నిర్వర్తించావు, దానికి దీనికి సంబంధం లేదు అని ఖరాఖండిగా చెప్పేశారు. అతడెంత బ్రతిమాలినా వినలేదు. అతడిలో తీవ్ర వైరాగ్యం ఉదయించింది. సాధువు పాదాల్ని ఆశ్రయించి శివార్చన ప్రారంభించాడు. యాచించిన వారికి లేదనకుండా దానధర్మాలు చేస్తూ రాత్రింబవళ్ళు ఈశ్వరార్చన చేసి ఆఖర్లో కైలాసానికి చేరాడు. అక్కడ పరమేశ్వరుని అకుంఠిత దీక్షతో సేవిస్తే ఆయన అనుగ్రహించి ఉత్తర దిక్కుకి నవనిధులకి ఆధిపత్యాన్ని ప్రసాదించారు. ఈ జన్మలో భగవంతుని ఆశ్రయించి లేని వారికి దానం చేస్తే అది ఎంతటి ఉత్తమ గతినైనా కలిగిస్తుందని చెప్పడానికి ఈ కథే నిదర్శనం. తత్సతేతత్ సర్వం శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు. ఇప్పుడు స్వామి అమ్మవార్లకు హారతివ్వండి.
ఉదయించే రవిబింబము నిండుగా నుదుటన కుంకుమ కాగా పసిడి కాంతు.